Hi everyone, welcome back to Aruna's kitchen channel temple vlog. జై శ్రీరామ్. ayodhya మనందరికీ తెలిసిందే కదా, సాక్షాత్తు ఆ శ్రీరాములు వారు జన్మించిన పుణ్యస్థలం. విష్ణువు శ్రీరాముడిగా అవతరించిన ప్రదేశం ayodhya. ఇది రామజన్మభూమి. ఫ్రెండ్స్, కుంభమేళ జరుగుతున్నప్పుడు మేము ayodhyaని సందర్శించాము. ఫ్రెండ్స్, రాముడంటే పేరు ఒకటే కాదు, రాముడంటే దేవుడు ఒకటే కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే రాముల వారే అయితే మన ఊపిరి. ఫ్రెండ్స్, ayodhyaలో చూడవలసిన ప్రదేశాలన్నీ చూడండి. మీరు చూస్తుంది రామ్కీ పైడి, లతా మంగేష్కర్ చౌక్ రైటు సరయూ నది కాలువ రామ్కీ పైడి అంటారు. ఇక్కడ స్నానం ఆచరించి పూజారి మన నుదుటి మీద శ్రీరామ అని తిలకం దిద్దించుకుంటే హిందూ ధర్మానికి ఆదర్శంగా మీరే నిలుస్తారు. మీరు చూస్తుంది వీణ, లతా మంగేష్కర్ చౌక్ అని అంటారు. మనము బాలరాముని దర్శించుకునే ముందు హనుమంతుల వారిని దర్శించుకుందాం. మీరు చూస్తుంది హనుమాన్ గారు అని అంటారు. హనుమంతుల వారు ఈ ఇంట్లో ఉండడం వల్ల ఈ టెంపుల్కి అయితే హనుమాన్ గారు అని పేరు వచ్చింది. మన రామబంటు హనుమాన్ వారిని దర్శించుకున్నారు కదా, అనంతరం మన బాలరాముణ్ణి దర్శించుకుందాం. ఫ్రెండ్స్, వీడియోను పూర్తిగా చూడండి. ప్రతి ఒక్కరూ వీడియోను లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియో కింద జై శ్రీరామ్ అని కామెంట్ అయితే చేయండి. జై శ్రీరామ్ అని స్మరణతో బాలరాముణ్ణి దర్శించుకోండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఫ్రెండ్స్, మహాకుంభమేళాలో ayodhya రాముని దర్శించుకున్నారా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. జై శ్రీరామ్.